అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో పొదుపు సంఘాల మహిళలు ఆందోళనకు దిగారు. ఎందుకో ఏంటో ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కెనరా బ్యాంక్ ముందు పొదుపు సంఘాల మహిళలు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. బ్యాంకుకు తాళాలు వేసి రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. వందల సంఖ్యలో కళ్యాణదుర్గం కెనరా బ్యాంక్ దగ్గరికి చేరుకున్న డ్వాక్రా మహిళా సంఘాల ప్రతినిధులు యానిమేటర్ నర్సమ్మ భర్త ఎర్రిస్వామి కోటి రూపాయలు కొట్టేశారని ఆరోపించారు. డ్వాక్రా సంఘాల సొమ్మును గత కొన్ని నెలలుగా బ్యాంకులో డిపాజిట్ చేయకుండా ఎర్రిస్వామి కొట్టేశారని మండిపడ్డారు. యానిమేటర్ నర్సమ్మ అనారోగ్యం కారణంగా ఆమె స్థానంలో భర్త ఎర్రిస్వామి డ్వాక్రా సంఘాల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే పొదుపు సంఘాల నుంచి డబ్బులు వసూలు చేసి ఆ మొత్తాన్ని బ్యాంకులో జమ చేయకుండా ఎర్రిస్వామి వాడుకున్నట్లు తెలుస్తోంది. మహిళా సంఘాలకు చెందిన దాదాపు కోటి రూపాయల పొదుపు సంఘాల డబ్బులు స్వాహా చేసినట్లు చెప్తున్నారు. దీనికి సంబంధించి గత కొన్ని రోజులుగా మహిళా సంఘాల సభ్యులు బ్యాంకు చుట్టూ, పోలీసుల చుట్టూ తిరుగుతున్నా స్పందించకపోవడంతో రోడ్డెక్కామంటున్నారు. ఆందోళనతో కళ్యాణదుర్గం కెనరా బ్యాంక్ రోడ్లో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అక్కడికి చేరుకున్న పోలీసులు, బ్యాంక్ అధికారులు మహిళా సంఘాలతో చర్చించేందుకు ప్రయత్నించారు. ఇక ఇరవై రెండు సంఘాలకు సంబంధించిన డబ్బులు కొట్టేశాడని పొదుపు సంఘాల మహిళలు ఆరోపించారు.